తెలంగాణలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా బైరామాల్ గూడలో bjp రాష్ట్ర స్థాయి మీడియా మరియు సోషల్ మీడియా వర్క్ షాప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రాంచందర్ విచ్చేయగా, రాజ్యసభ సభ్యులు, bjp ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాకే లక్ష్మణ్, bjp జాతీయ అధికార ప్రతినిధి ప్రేమ్ శుక్ల, మల్కాజిగిరి ఎంపీ, bjp జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్, గోవా bjp IT incharge Giriraj Malupay, bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ప్రేమేందర్ రెడ్డి, డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు, bjp రాష్ట్ర కార్యదర్శి ఎస్ ప్రకాష్ రెడ్డి, bjp రాష్ట్ర మీడియా ఇన్ఛార్జి ఎన్వి సుభాష్ పాల్గొని ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని ఘన విజయం సాధించేందుకు చేపట్టాల్సిన కార్యక్రమాలను గురించి, అనుసరించాల్సిన వ్యూహాలను గురించి సమావేశానికి హాజరైన నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.